భారత్ దక్షిణాఫ్రికా మధ్య రెండు టెస్టుల సిరీస్లో మొదటి మ్యాచ్లో టీమిండియా ఘోర పరాజయం పాలైంది. కోల్కతా ఈడెన్ గార్డెన్స్లో జరిగిన ఈ టెస్టులో దక్షిణాఫ్రికా ముప్పై పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. దీంతో సిరీస్లో ప్రోటియాస్ ఒకటి సున్నాతో ఆధిక్యంలో నిలిచింది. ఈ ఓటమితో టీమిండియా ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ సోషల్ మీడియాలో తీవ్ర ట్రోలింగ్కు గురవుతున్నారు. ఫ్యాన్స్ ఒకరొకరుగా గంభీర్పై మండిపడుతూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ముఖ్యంగా జట్టు సెలక్షన్, బ్యాటింగ్ ఆర్డర్పై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ముగ్గురు ఆల్రౌండర్లు, ముగ్గురు స్పెషలిస్ట్ బౌలర్లతో ఆడించడం, నెంబర్ త్రీలో ఫామ్లో ఉన్న సాయి సుదర్శన్ను పక్కన పెట్టి వాషింగ్టన్ సుందర్ను పంపడం, ఇలాంటి నిర్ణయాలపై అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గంభీర్ ఏం చేస్తున్నాడు? షమీని ఎందుకు తీసేశాడు? శ్రేయస్ అయ్యర్, సర్ఫరాజ్ ఖాన్లకు అన్యాయం చేశాడు. ఇదేంటి రోజు రోజుకు జట్టును గందరగోళం చేస్తున్నాడు అంటూ కామెంట్లు కిక్కిరిసిపోతున్నాయి. ఒక ఫ్యాన్ రాసింది, రెండు వేల పదకొండు వరల్డ్ కప్ హీరో అయినా కోచ్గా ఇలా చేస్తే ఎలా? గంభీర్ ఇష్టమా? రాజీనామా చెయ్యి. మరోవైపు ఒక మ్యాచ్ ఓడిపోతే ఇంత ట్రోల్ చేయడం సరైంది కాదు. గంభీర్కు టైం ఇవ్వండి అని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. మొత్తం మీద ఈడెన్ ఓటమి తర్వాత గంభీర్పై సోషల్ మీడియా ఒక యుద్ధ మైదానంలా మారిపోయింది. రెండో టెస్టులో టీమిండియా కంబ్యాక్ ఇస్తుందా లేక గంభీర్పై ఒత్తిడి మరింత పెరుగుతుందా అన్నది చూడాలి.